హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మా అత్తగారింటికి అయితే వచ్చాను మా భార్యతో కలిసి. మాకు అక్కడి నుంచి Kasinayana mandalam Jyothi kshetram అయితే చాలా దగ్గర. అక్కడికైతే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. దారి అయితే చాలా సూపర్గా ఉంది. అటు ఇటు చెట్లతో, మధ్యలో కొండలతో వాతావరణం అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే ఎంట్రన్స్ అయితే. ఇక్కడికి చాలా ప్రదేశాల నుంచి భక్తులు అయితే వస్తూ ఉంటారు, కార్లలో ఇంకా మరియు ఆటోలలో. మేము కొబ్బరికాయలు తీసుకుందామని చెప్పి వెళ్తూ ఉంటే మమ్మల్ని అయితే ఒక ఆవు అయితే వెంబడించింది. అది చేత్తో అన్నా కానీ వెళ్ళలేదు. ఇంకా నా వల్ల కాక కట్ట తీసుకుని దాన్ని అయితే విదిలించాను, అదైతే వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే టెంకాయలు తీసుకుందామని వెళ్ళాము. ఒక్కొక్క టెంకాయ 50 రూపాయలంట. మేము 3 టెంకాయలు అయితే తీసుకున్నాము. అక్కడ 3 గుళ్ళు అయితే ఉంటాయి. అక్కడ స్టెప్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అదే మెయిన్ ఎంట్రన్స్. చూడండి, అటుపక్క ఇటుపక్క రెండు కొండల మధ్యలో ఈ గుడి అయితే ఉంది. మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడే కాశీనాయన స్వామి జీవ సమాధి అయితే అయ్యాడు. మనసులో ఒక కోరిక అయితే కోరుకొని కొబ్బరికాయ అయితే కొట్టేశాను. ఓవరాల్ గుడి అయితే ఇలా ఉంటుంది, చూడండి ఒకసారి. గుడిలో నుంచి బయటికి వస్తూనే మనకైతే లెఫ్ట్ సైడ్ ఇంకా 2 గుళ్ళు అయితే ఉంటాయి. ఈ గుడిలో వచ్చేసి రాముడు, కృష్ణుడు, శివుడు ఇంకా అమ్మవారి దేవతలు అయితే ఉంటారు. ఇక్కడ దర్శనం అయినాక మనమైతే వెనకాల సైడ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడైతే లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. గుడి దగ్గర వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ కొండలు అయితే ఉంటాయి పెద్ద పెద్ద చెట్లతో. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రదేశంలో ఎప్పుడు నిత్యాన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది కాశీనాయన స్వామి దగ్గర. ఉదయం బ్రేక్ఫాస్ట్ మరియు మధ్యాహ్నం లంచ్ ఇంకా డిన్నర్ కూడా అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు పప్పు, వంకాయ కూర, తెల్లన్నం ఇంకా పాయసం అయితే పెట్టారు.
ఇప్పుడు మీరు చూస్తున్న జీప్ వచ్చేసి కాశీనాయన స్వామి ఒకప్పుడు తిరిగేవారంట ఇందులో. దారిలో కొన్ని ఫొటోస్ అయితే దిగాము, లొకేషన్స్ బాగున్నాయని. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.